హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనము ఇటువైపు పుణ్యక్షేత్రమే కాకుండా అటు యాక్టివిటీస్ కూడా చేసుకునేట్టు 2 in 1 place లాగా ఉన్న rishikesh గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. rishikesh గురించి ఎండ్ టు ఎండ్ ఇన్ఫర్మేషన్ ఎలా చేరుకోవచ్చు, different places to visit. Swara Madhuri channel అనేది యూట్యూబ్ అకౌంట్, డిఫరెంట్ పుణ్యక్షేత్రాలు, different different places, tourist places along with budget details తెలియజేయడం జరుగుతుంది. అలాగే మాధురి స్వర 8 అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్. మీకు కంటెంట్ నచ్చినట్లయితే ట్రావెల్ కంటెంట్ ప్లీజ్ లైక్ చేయండి, ఫాలో చేయండి for more interesting updates on different places in India and outside India. So Rishikesh గురించి మనం స్టార్ట్ చేసేద్దాము. rishikesh అనేది ఉత్తరాఖండ్లో ఉండడం జరిగింది. దీనికి మనం ఎలా చేరుకోవాలి అని మనం ఆలోచించినట్లయితే rishikesh Uttarakhand ఇండియాలో ఉన్న ఒక స్టేట్. సో దీన్ని మనం చేరుకోవాలి అనుకుంటే మాత్రం ఎయిర్పోర్ట్ డెహ్రాడూన్ ఎయిర్పోర్ట్ అనేది ఉంది, జాలీ గ్రాంట్ ఎయిర్పోర్ట్. సో ఇది మీకు కేవలం 35 కిలోమీటర్లు మాత్రమే ఉంది rishikeshకి. సో ఇక్కడికి మీరు చేరుకున్నట్లయితే ఇక్కడి నుంచి మీరు ఐదర్ బస్ లేదా ట్యాక్సీ ఏదైనా పట్టుకుని మీరు అక్కడికి ఈజీగా చేరుకోవచ్చు. నియరెస్ట్ ట్యాక్సీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. వేరే విధంగా మనం చేరుకోవాలి అనుకుంటే మీకు ఢిల్లీ అనేది చాలా కంఫర్టబుల్ ప్లేస్ అయి ఉంటుంది. మీరు ఢిల్లీకి కూడా ఫ్లైట్ తీసుకుని, ఢిల్లీ అనేది మన క్యాపిటల్ కాబట్టి మీకు అక్కడికి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లైట్స్ అనేవి మీరున్న ప్లేస్ నుంచి Hyderabad or Mumbai or Pune or Bengaluru నుంచి డెఫినెట్గా కనెక్టింగ్ ఫ్లైట్ అనేది ఢిల్లీకి ఉంటుంది. ఢిల్లీ చేరుకుని అక్కడి నుంచి మీరు ట్రావెల్ చేయొచ్చు rishikeshకి. ఎన్ని గంటలు పడుతుంది అంటే ఢిల్లీ టు rishikesh 7 అవర్స్ పడుతుంది జర్నీ. సో మీరు ఢిల్లీకి చేరుకుని అయినా చేరుకోవచ్చు, లేకపోతే మీరు డెహ్రాడూన్ అయినా చేరుకుని వెళ్ళొచ్చు. అదే మనం ట్రైన్లో కనుక వెళ్ళాలి అనుకుంటే ట్రైన్ గురించి చూసుకున్నట్లయితే హరిద్వార్ రైల్వే స్టేషన్ అనేది ఉంది, 25 కిలోమీటర్స్. ఇది very well connected to different different stations, Mumbai station, Delhi station, Kolkata, Lucknow, ఇలాగ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రైన్స్ అనేవి మీకు మేజర్ సిటీస్ కనెక్ట్ అయి ఉన్నాయి. బాగా పాపులర్ ట్రైన్స్ మనం చూసుకున్నట్లయితే శతాబ్ది ఎక్స్ప్రెస్, జన్ శతాబ్ది, అలాగే మసూరి ఎక్స్ప్రెస్ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడికి సంబంధించి మీరు ఇక్కడి నుంచి మీరు ఈజీగా ఆ ప్లేస్కి వెళ్ళి చేరుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు rishikeshని చేరుకోవచ్చు. rishikeshకి సంబంధించిన చరిత్ర ఏంటి, అక్కడికి సంబంధించిన స్కంద పురాణంలో ఏం చెప్తుంది అనేది మనం క్లియర్ డీటెయిల్స్ తెలుసుకుందాం. హిస్టరీలో స్కంద పురాణంలో పేర్కొన్న ప్రకారం కేదార్ఖండ్లో rishikesh ఒక భాగం. లంకా రాజైన రావణుని చంపేందుకు రాముడు ఇక్కడే తపస్సు చేసినట్లు మనకు పురాణాలు చెప్తున్నాయి. రాముడి తమ్ముడు లక్ష్మణుడు ప్రస్తుత లక్ష్మణ్ జూలా వేలాడే వంతెన ఉన్న ప్రదేశంలో రెండు జనపరాల తాళ్లను ఉపయోగించి గంగానదిని దాటారంట. ఆ విధంగానే లక్ష్మణ్ జూలా అనేది ఏర్పడింది. 2020లో లక్ష్మణ్ జూలా కూడా కూలిపోవడం జరిగింది. ఆ తర్వాత 1986లో ఈ సమీపంలోని శివానంద్ నగర్లో రామ్ జూలా పేరుతో ఒక ప్రముఖ సస్పెన్షన్ వంతెనని వాళ్ళు నిర్మించడం అనేది జరిగింది. స్కంద పురాణం ప్రకారం ఈ ప్రదేశాన్ని కూడా ఇంద్రకుండ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇంద్రుడు శాపాన్ని తొలగించడానికి పవిత్ర స్నానం చేశాడు అని కూడా దీనికి సంబంధించిన స్కంద పురాణం అన్నమాట. సో లక్ష్మణ్ జూలా ఎలా ఏర్పడింది, రామ్ జూలా ఎలా ఏర్పడింది, అసలు దీనికి సంబంధించిన చరిత్ర ఏంటి, ఇక్కడ రాముడు రావణుని చంపేందుకు తపస్సు కూడా చేశారంట. అంత విశిష్టత కలిగిన ప్రదేశం rishikesh. సో నేను చెప్పినందుకు ఇక్కడ different different places to visit, different ఆలయాలు, పుణ్యక్షేత్రాలే కాకుండా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా మీరు చేయొచ్చు. ఏంటనేది నేను లిస్ట్ అవుట్ చేసేస్తాను, మీరు వెళ్ళి విజిట్ చేసేయచ్చు. ప్లేసెస్ టు విజిట్ ఇక్కడ చూసుకున్నట్లయితే త్రివేణి ఘాట్, అలాగే పరమానికేతన్ ఆశ్రమం, రామ్ జూలా, లక్ష్మణ్ జూలా, పిట్టల ఆశ్రమం, శ్రీ నీలకంఠ మహాదేవ్ టెంపుల్, స్వర్గాశ్రమం, అలాగే పాట్నా వాటర్ఫాల్, లక్ష్మణ్ టెంపుల్, మునికి రేతి, వశిష్ఠ గుఫా టెంపుల్ అండ్ త్రివేణి ఘాట్, పరమార్థ నికేతన్, గంగా హారతి అనేది ఉంటుంది. సో ఈవినింగ్ మీకు చాలా అంగరంగ వైభవంగా చాలా గ్రేట్గా ఎంటైర్ ఇండియాకి తెలుసు, చాలా ఫేమస్ ఇక్కడ గంగా హారతి. మీరు వెళ్ళారంటే డెఫినెట్గా గంగా హారతిని సాయంత్రం పూట వెళ్ళి విజిట్ చేసి మీరు చూడొచ్చు గంగా హారతిని. అలాగే ఇక్కడికి సంబంధించిన డిఫరెంట్ యాక్టివిటీస్ కోసం వెళ్ళారంటే మీరు పుణ్యక్షేత్రాలు, డిఫరెంట్ హిస్టరీ గురించి ఉన్న ప్రదేశమే కాకుండా మీరు డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేయొచ్చు అని చెప్పాను కదా. యాక్టివిటీస్కి సంబంధించి ఇక్కడ మీరు రివర్ రాఫ్టింగ్ చేయొచ్చు, రాపెల్లింగ్ చేయొచ్చు, క్యాంపింగ్ చేయొచ్చు, బాడీ సర్ఫింగ్ అండ్ పారాగ్లైడింగ్, ఇలాగా డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేయొచ్చు. యూత్ are పిల్లలు చేయాలనుకుంటే అలాగే మీరు వెళ్ళి ప్లేసెస్ కూడా విజిట్ చేయొచ్చు. 2 in 1 place అయిపోయింది for both activities and also పుణ్యక్షేత్రాలు అలాగే హిస్టారికల్ ప్లేసెస్కి Rishikesh. Best time to visit మనం చూసుకున్నట్లయితే యాక్టివిటీస్ కోసం మీరు స్పెసిఫిక్గా వెళ్ళేటట్టయితే మార్చ్ టు మే అనేది ఉంటుంది. మంచి ప్లేస్, మంచి టైం, ఎందుకంటే మీకు రివర్ రాఫ్టింగ్, మంచి వాటర్ ఫ్లో అనేది ఉంటుంది కాబట్టి యాక్టివిటీస్ కోసం వెళ్ళేటట్టయితే ఈ టైం చూసుకోండి. లేదా నార్మల్గా వెళ్ళేటట్టయితే ఎనీ మంత్స్ మీరు వెళ్ళి భగవంతుని సందర్శించి మీరు కంప్లీట్గా మొత్తం ప్లేసెస్ అన్ని చూసేసి వచ్చేయచ్చు. చూసారు కదండి rishikesh గురించి complete details along with the history and complete details అనేవి నేను చెప్పడం జరిగింది. ఎలా చేరుకోవచ్చు, ఏమేమి చూడొచ్చు అని. ఇక్కడ మీరు కొంచెం ఇంగ్లీష్ అండ్ హిందీ వచ్చినా మీరు మేనేజ్ చేసేయచ్చు ఈ ప్లేస్కి. లేదా మనకి టూర్ ప్యాకేజెస్ అనేవి ఉంటాయి. మీరు ఉన్న ప్లేస్ నుంచి ఢిల్లీ, హరిద్వార్, rishikesh ఇలా కంప్లీట్గా కన్సాలిడేట్ చేసే టూర్ ప్యాకేజెస్ తెలుగు వాళ్ళది ఏమైనా మీరు బుక్ చేసుకున్నా మీరు హ్యాపీగా తెలుగు వాళ్ళతో పాటు కలిపి వెళ్ళి రావచ్చు. సో ఇండివిజువల్గా వెళ్ళాలన్నా మీరు టూర్ ప్లాన్ చేసుకోవచ్చు, గ్రూప్గా వెళ్ళాలన్నా టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మంచి ట్రావెల్ అండ్ టూర్ కంటెంట్ని నేను అందిస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాల గురించి కూడా నేను ట్రావెల్ ఇన్ఫర్మేషన్ తెలియజేశాను. మీరు వెళ్ళి నా Swara Madhuri యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ని చెక్అవుట్ చేయొచ్చు. అలాగే మాధురి స్వర 8 అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్. మీకు కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకొక వెరీ బ్యూటిఫుల్ ప్లేస్ గురించి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.